దానికోసం ఉదర పొట్ట అంటే పొట్ట తినగానే ఉబ్బుతుంటుంది, దాన్ని ఉదర పొట్ట అంటారు. ఉదర పొట్ట తగ్గడానికి ఉచిత యోగం. తిన్న ఆహారం మురిగిపోయి దాని నుండి పుట్టిన గ్యాస్ అనబడే విషవాయువులతో ఉబ్బిపోయే పొట్టను ఉదర పొట్ట అంటారు. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. తిన్న ఆహారం మురిగిపోయి దాని నుండి పుట్టిన గ్యాస్ అనబడే విషవాయువులతో ఉబ్బిపోయే పొట్టన పొట్టే ఉదర పొట్ట అంటారు. సొంటి దీనికి కావాల్సినది త్రికటాలు, సొంటి, పిప్పళ్ళు, మిరియాలు. వీటిని త్రికటాలు అంటారు. వీటిని దోరగా వేయించండి, పొడి చేసుకోండి. తర్వాత వాము, జీలకర్ర, ఈ ఐదు కలిపి కావాలంటే కూడా మీరు ఒకేసారి చేసుకోవచ్చు. సొంటి, పిప్పళ్ళు, మిరియాలు, వాము, జీలకర్ర, ఈ ఐదు భాగాలు తీసుకొని సమభాగాల్లో తీసుకొని సన్న మంటి మీద దోరగా వేయించి పొడి చేసుకొని పెట్టుకోండి. ఈ మిశ్రమాన్ని పిల్లలు అవుతే కన్నా పావు చెంచా, పెద్దవాళ్ళు అవుతే అర చెంచా, వారు వయసును బట్టి తీసుకోవాలి. దీన్ని పావు లీటర్ మజ్జిగలో కలిపి తీసుకోవాలి. ఇది రోజు రెండు పూటల మజ్జిగలో బటర్ మిల్క్లో కలిపి తీసుకోవాలి. ఇది దీనివల్ల ఉదరంలోని పొట్ట అంతా కరిగిపోయి సహజ స్థితికి వస్తుంది. అంటే ఏదైతే ఉబ్బినట్టు అనిపించింది కదా, అదంతా నార్మల్కి వచ్చేస్తుంది. చాలా సింపుల్ కదా ఫార్ములా. మళ్ళీ ఒకసారి చెప్తాను. ఉదర పొట్ట తగ్గడానికి ఉచిత యోగం. తిన్న ఆహారం మురిగిపోయి దాని నుండి పుట్టిన గ్యాస్ అని అనబడే విషవాయువులతో ఉబ్బిపోయి పొట్టన ఉదర పొట్ట అని అంటారు. సొంటి కావాల్సిన వస్తువులు సొంటి, పిప్పళ్ళు, మిరియాలు, వీటిని త్రికటాలు అంటారు. ఇక రెండు వస్తువులు వాము, జీలకర్ర. ఈ ఐదు భాగాలు తీసుకొని చిన్న మంట పైన కొంచెం దోరగా వేయించి జల్లించుకొని పొడి చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని పావు చెంచా నుండి అర చెంచా మోతాదుగా వారి రోగి యొక్క వయసు బట్టి ఇది వాడుకుంటూ ఉండాలి. ఓకే, దీంతో పాటు దీన్ని ఆవు మజ్జిగలో కలిపి వాడాలండి. ఈ పొడి మామూలు వాటర్లో కాకుండా ఇంటికి తెచ్చుకొని అది మా మజ్జిగలో కలుపుకొని తాగాలి. ఓకే, Arogyamasthu యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వీక్షకులకు మరిన్ని మంచి వీడియోల కోసం మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. ఓకే, చెప్పిన యోగాలన్నీ కూడా మీరు ఎక్కడైనా నోట్ చేసి పెట్టుకోండి. వీడియో చూసినప్పుడు మీకు అవసరమైనప్పుడు పనికొస్తాయి. మళ్ళీ అవసరమైనప్పుడు మనకు దొరకదు ఏదైనా వస్తువు. కాబట్టి మీరు రాసి పెట్టుకోండి. Arogyamasthu యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ కూడా నా నమస్కారాలు. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారతమాతాకి జై.